ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడబోతున్నది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నారు. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడినప్పుడు గతంలో కానీ, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, లేదా రెండు వేల పద్నాలుగు తర్వాత నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ వారి సమయంలో దేవాలయాల అభివృద్ధి అనేది చాలా బాగా జరిగింది. చుక్కారామయ్య గారిని విలేకరులు ఆంధ్రప్రదేశ్లో హైదరాబాదులో మొత్తం భారతదేశం నుంచి వచ్చిన విద్యార్థులు మీ దగ్గర శిక్షణ తీసుకుంటూ ఉన్నారు. ఐఐటిలో ఎక్కువ ర్యాంకులు మీ దగ్గర చదువుకున్న వాళ్ళకి వస్తూ ఉన్నాయి, కారణం ఏమిటి అని అడిగినప్పుడు, మా విద్యార్థుల్ని మేము బాసర అమ్మవారి దేవాలయంలో నిద్ర చేపిస్తాము. ఆ అమ్మవారి కృప వల్ల, దయ వల్ల మా దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులకు చక్కగా జ్ఞానము, జ్ఞాన దాయిని అయినటువంటి సరస్వతీదేవి యొక్క అపారమైన కృప వల్ల ఈ ర్యాంకులు వస్తున్నాయని చెప్పి వారు చెప్పారు. ఈ మాట తెలిసిన వెంటనే చుక్కారామయ్య గారిని వెంట పెట్టుకుని, అదేవిధంగా ఈ HUDA, Hyderabad urban development authority అధికారులను తీసుకుని హెలికాప్టర్లో నేరుగా బాసర వెళ్ళారు. బాసరకు వెళ్ళి మొత్తం దేవాలయ పరిసరాలన్నీ కూడా అందరూ పరిశీలించి, అప్పుడు ఒక మాస్టర్ ప్లాన్ని ఆలోచించి ఆ విధంగా బాసరని అభివృద్ధి చేశారు. అలాగే అనేక దేవాలయాలు అభివృద్ధికి నోచుకున్నాయి. రెండు వేల పద్నాలుగు తరువాత ఆంధ్రప్రదేశ్ రెక్కలు తెగిన పక్షిలాగా పడి ఉన్న సమయంలో ప్రజలందరూ అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అయితే మన ఆంధ్రప్రదేశ్ త్వరగా పుంజుకుంటుందన్న ఉద్దేశంతో వారికి అధికారాన్ని ఇచ్చారు. అంటే రాజకీయ సంబంధమైన విషయాలు అస్సలు మాట్లాడను, ఏం జరిగాయో ఆ విషయాలు మాత్రమే చెప్తాను. ఆ ఐదు సంవత్సరాల సమయంలో ఇటు శ్రీశైలం కావచ్చు, అన్నవరం కావచ్చు, సింహాచలం కావచ్చు, ప్రధానమైన దేవాలయాలు ఏమున్నాయో వాటన్నింటికి కూడా మాస్టర్ ప్లాన్ ఆలోచించబడింది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో.
అప్పుడు దేవాదాయ శాఖ మంత్రిగా బీజేపీకి చెందిన మాణిక్యాలరావు గారే ఉన్నారు. మాణిక్యాలరావు గారితో ఏది మాట్లాడినా వారు అంటుండేవారు, చూసారా శ్రీశైలం ఎలా చేస్తున్నాము, లేదా ఈ కనకదుర్గమ్మ దేవాలయం ఎలా చేస్తూ ఉన్నాం, లేదా ఇక సింహాచలం కానీ ఇవన్నీ ఎలా చేస్తున్నాం అంటుండేవారు. మాస్టర్ ప్లాన్ మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం, వాటన్నిటిని మేము ఆచరణలోకి తీసుకొస్తున్నాం అని చెప్పేవారు. ప్రధానంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆ ఐదు సంవత్సరాల్లో ఏమేమి మంచి పనులు జరిగాయో చెప్తాను. ఒకటి, సిలికాన్ వ్యాలీలో ఉండేటువంటి ఈ తెలుగు భాషకు సంబంధించి అక్కడ పెద్ద ఉద్యమంలాగా లేదా ఒక సంస్థలాగా చేస్తూ ఉండేటువంటి వారి పేరు ఇప్పుడు ఈ క్షణం నాకు గుర్తులేదు, చెప్తా మళ్ళీ. వారి ఆధ్వర్యంలో కూచిపూడిని ఉన్నతిలోకి తీసుకురావడానికి, కూచిపూడి గ్రామము, కూచిపూడి ఏమంటాం నాట్య శాస్త్రం, అదేవిధంగా అక్కడ ఒక హాస్పిటల్ కూడా నిర్మాణం చేశారు. చాలా పెద్ద హాస్పిటలు నిర్మాణం చేశారు. అదేవిధంగా ఆ కూచిపూడి నాట్యశాల దానికి సంబంధించింది కూడా చాలా అభివృద్ధి చేశారు. అలాగే ఇక్కడ మన కొండపల్లి కొండపల్లి కోట మన ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకమైనది. ఎందుకు అంటే ఆ కోటని మాటి మాటికి అటు బహమనీ సుల్తాన్లు కానీ లేదా నిజాం హైదరాబాద్ పరిపాలకులు ఉన్నారు, వాళ్ళు తరచుగా వాళ్ళ అజమాయిషిలోకి పాలనలోకి తీసుకోవటం, దాన్ని వెంటనే ఇక్కడ ఉండేటువంటి ఈ మన హిందూ రాజులు వాటిని తిరిగి మరలా పొందటం, అంటే రెడ్డి రాజులు, ఈ అల్లారెడ్డి వంశీకులు, కోమటిరెడ్డి వంశీకులు, ఇట్లా చాలామంది ఆ కోటని ఎప్పటికప్పుడు తిరిగి మరలా స్వాతంత్ర సిద్ధి పొందింపజేసేవారు. అట్లాంటి ఈ కొండపల్లి కోటను చంద్రబాబు నాయుడు గారు చాలా అభివృద్ధి చేశారు. ఒక దర్శనీయ స్థలంగా మార్చారు, చాలా అద్భుతంగా మార్చారు, దాంట్లో సందేహం లేదు. అదేవిధంగా కొండవీడు, అలాగే అక్కడ ఇస్కాన్ వాళ్ళు దేవాలయం నిర్మాణం చేసుకోవడానికి అక్కడ వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా లేపాక్షి, అక్కడైతే బాలకృష్ణ గారు హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నారు, వారి చొరవ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి చొరవ, లేపాక్షి అది ఒక దర్శనీయ స్థలంగా అది విశాలమైనటువంటి వీధులుగా తయారు చేయటం కావచ్చు, ఇక ఎక్కడెక్కడ ఏవేవి లోటుపాట్లు ఉంటే వాటన్నింటినీ సరిచేయటం కావచ్చు, దాన్ని కూడా బాగా దర్శనీయ, అంటే అంతకుముందు దర్శనీయ స్థలమే కాదని కాదు, అక్కడ ఏవేవి అభివృద్ధి చేయాలి, ఏ రకంగా చేస్తే అందరూ వచ్చినప్పుడు మౌలికమైన సదుపాయాలు ఏవేవి ఉండాలి, కాలానుగుణంగా పెరుగుతుండేటువంటి ఈ భక్తుల సంఖ్యను దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏమేం చేయాలని చెప్పి చేశారు.
అలాగే తిరుమల విషయంలో కూడా ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒకే విధానాన్ని అనుసరించారు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతనే తిరుమలను చాలా చక్కగా, అంటే ముఖ్యంగా చెప్పాలంటే మన పీవీఆర్కే ప్రసాద్ గారి మాస్టర్ ప్లాన్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందే ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు ఆ ప్రాంతంలో వారు ఈవోగా పనిచేశారు, వెళ్ళిపోయారు. ఆ మాస్టర్ ప్లాన్ మరలా అమలు చేసే విధంగా ఆ తర్వాత కూడా ముందుకు తీసుకెళ్ళేది రామారావు గారు. దాన్ని వాటికన్ సిటీ లాగా ప్రకటించాలా అన్న మాట అన్నది కూడా వారే. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు దాన్ని పవిత్రమైనటువంటి పుణ్యస్థలము అనేది ఒక జీవో కూడా ఏదో ఒకటి ఇచ్చారు ఆయన ప్రభుత్వంలో. కానీ వ్యక్తిగతమైన క్రమశిక్షణను పాటించటంలో, వ్యక్తిగతమైన నిబద్ధత కనపరచటంలో తిరుమల విషయంలో ఎప్పుడూ కూడా వైకుంఠ ద్వార దర్శనం మాత్రమే చేసుకుంటారు. అంటే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి బ్రేక్ దర్శనానికి వెళ్ళేటువంటి విఐపీలు, జడ్జీలు కావచ్చు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కావచ్చు, ఇట్లా ప్రాధాన్యత ఎవరికైతే ఆ విధమైనటువంటి వెసులుబాటు ఇవ్వవాలనో వాళ్ళు ఏ మార్గంలో వెళుతూ ఉంటారో అదే మార్గంలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా దర్శనం చేసుకున్నారు. వారికి మహాద్వారం నుంచి వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ ఎప్పుడూ అవకాశాన్ని వారు ఉపయోగించుకోలేదు. అంతేకాకుండా వారు ఎల్లప్పుడూ కూడా అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారిని చూచింది ఎప్పుడు అంటే అంటే ఆ దంపతులుగా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి భార్య వారు ఎప్పుడు కూడా ఎక్కడా కనపడేవారు కాదు కదా. రెండు సందర్భాల్లో వాళ్ళు దంపతులు కనపడేవాళ్ళు. ఆ రెండు సందర్భాలు ఏమిటంటే, ఒకటి భద్రాచలం శ్రీరామచంద్రునికి తలంబ్రాలు తీసుకుని పోయే సమయంలో సీతారాముల కళ్యాణం అప్పుడు, రెండవది తిరుమల బ్రహ్మోత్సవాలకి తిరిగి మరలా నూతన పట్టు వస్త్రాలు అవన్నీ సమర్పిస్తారు, అవి తీసుకువెళ్ళే సమయంలో. ఈ రెండు సందర్భాల్లోనే మనం చంద్రబాబు నాయుడు గారి దంపతుల్ని మనం చూచాం. దాన్ని వాళ్ళు ఆచరించారు. ఎందుకు అంటే వాళ్ళు హిందుత్వాన్ని ప్రామాణికంగా ఆచరించేటువంటి కుటుంబం అది. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఆయన నారా చంద్రబాబు నాయుడు గారికి మనవడు ఉన్నాడు, అబ్బాయి పేరు ఏదో ఉంది గుర్తులేదు నాకు. ఆ అబ్బాయి పది నెలల వయసులో ఉన్నప్పుడు మన మల్కాజ్గిరిలో మౌడూరి సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు, శ్రీకాకుళం జిల్లా వారు. అక్కడే ఏదో ప్రైవేటు స్కూల్లో పనిచేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఆయనే సొంతంగా ఏదో చిన్న స్కూల్ ఒకటి నడుపుకుంటున్నారు. ఆయన మంచి ఆంధ్ర భాష మీద పట్టు ఉన్నవారు, సంస్కృతము ఆంధ్రము మంచి. ఇప్పుడు నాకు తెలిసి ఉన్న కొద్ది మందిలో బాల వ్యాకరణము, ప్రౌఢ వ్యాకరణము ఆంధ్ర భాష మీద బాగా పట్టు ఉన్నటువంటి కొద్ది మందిలో ఆయన ఒకరు.
వారిని రోజు వాళ్ళ ఇంటికి పిలిపించుకుని ఆ ఇంట్లో ఆ పది నెలల ఆ పిల్లవాడికి రామాయణాన్ని చదివి వినిపించేవాడు. వాడు అల్లరి చేస్తూ ఉంటే, మాట వినకుండా ఉంటే, ఏడుస్తూ ఉంటే ఇంట్లోకి ఆ బయట తోటలాగా అక్కడికి అంతా తిప్పుతూ వాళ్ళ అమ్మ, ఆ పిల్లవాడి అమ్మ ఒళ్ళో కూర్చోబెట్టుకొని రామాయణ కథలు చెప్పించింది. ఆ రకంగా ఏంటంటే ఎన్టీ రామారావు గారిలో ఉండేటువంటి ఆ హిందుత్వము లేదా ధర్మం పట్ల ఉండేటువంటి ఒక నిబద్ధత, దానిని వాళ్ళ పిల్లలు తీసుకున్నారు సంతానం. దాని తర్వాత వాళ్ళ సంతానానికి కూడా అది నేర్పిస్తున్నారు. ఎక్కడైనా ఒక మంచి ఉన్నప్పుడు దాన్ని మనం తప్పకుండా గుర్తించాలి లేదా గౌరవించాలి. కాబట్టి వాళ్ళు ఆ విధానాన్ని అనుసరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు మరలా ఇప్పుడు ముఖ్యమంత్రి అయిపోతున్నారు. మీరు గత ఐదు అప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఏది చేశారో అవన్నీ తిరిగి మరలా ప్రారంభం కావాలి. మన చారిత్రకమైనటువంటి స్థలాలు ఏవే ఉన్నాయో నేను ఇంకా చెప్పలే ఇంతకుముందు, ఆ గుహలు కూడా అభివృద్ధి చేశారు. మనకు ఇక్కడ హేలాపురి అంటే ఏలూరు నుంచి లోపలికి పోతే వేగి ఉంది, వేంగి క్షేత్రం అంటాం. హంపి వేంగి ప్రభావం అని పాట కూడా పాడుకుంటాం కదా. ఆ వేంగి క్షేత్రంలో ఉండేటువంటి బౌద్ధ గుహలు వాటిని కూడా అభివృద్ధి చేశారు. ఆ రకంగా ఇవన్నీ కూడా ఆ కాలఖండంలో ఐదు సంవత్సరాల్లో చాలా అభివృద్ధి జరిగింది. ఒకే ఒక పొరపాటు ఏం జరిగిందంటే, శ్రీనివాసరాజు అనే ఆయన ఆయన్ని తిరుమల తిరుపతి దేవస్థానంలో జేఈఓగా రోశయ్య ప్రభుత్వము, రోశయ్య గారి ప్రభుత్వము, కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అట్లా అందరూ కొనసాగిస్తూ వచ్చారు. ఆ ఏకఛత్రాధిపత్యం వల్ల, ఆయన యొక్క అహంకారం వల్ల ఆ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి చెడ్డ పేరు వచ్చింది. కాబట్టి అట్లా కాకుండా ఈ రోజున ఇప్పుడు టీటీడీకి ఎవరు అధికారులుగా ఉన్నారో వాళ్ళ వల్ల కూడా ఆ ప్రభుత్వానికి మామూలు చెడ్డ పేరు కాదు, అంత అంత దారుణంగా అక్కడ వ్యవస్థల్ని పాడు చేశారు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ఒక చక్కని ధార్మిక మం ఏమంటాం ధర్మకర్తల మండలి ఏర్పడాలి. దానితో పాటుగా అక్కడ కార్యనిర్వహణ అధికారిగా వచ్చేవాళ్ళు, గతంలో ఏ ప్రభుత్వం పంపించినా, ఏ ప్రభుత్వం అయినా, ఇంతవరకు వచ్చిన ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా, అది కాంగ్రెస్ది కావచ్చు, తెలుగుదేశంది కావచ్చు, చూచి పంపించేవాళ్ళు. గతంలో సాంబశివరావు గారు రెండు వేల పద్నాలుగు పదిహేను మధ్యలో ఈవోగా పనిచేశారు, ప్రామాణికంగా పనిచేశారు. ఐవారి కృష్ణారావు గారు ప్రామాణికంగా పనిచేశారు. రమణాచారి గారు నిబద్ధతతో ప్రామాణికంగా పనిచేశారు. అందరూ కాబట్టి అటువంటి ఒక చక్కటి అధికారి ఇష్టపడి ఒక భగవంతుడి యొక్క ప్రసాదముగా భావించుకుని భగవంతుడి సేవ చేసుకునే దానికి నాకు లభించిన అవకాశం అని చెప్పి ఎవరైతే భావిస్తారో అటువంటి వాళ్ళని ఉన్నటువంటి ఐఏఎస్లో వెతికి ఒకరిని అక్కడికి పంపించటం అవసరం. ఒకళ్ళు కాబట్టి ఇంకా ఒకళ్ళు ఇద్దరు అవసరం అవుతారులేండి, జేఈఓ కూడా ఐఏఎస్ ఉంటారు కదా. కాబట్టి అక్కడ పంపించేటప్పుడు ఆ ఇద్దరు ముగ్గురిని అలా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంది. ధర్మకర్తల మండలి కూడా కేవలం ఆంధ్రప్రదేశ్కు పరిమితం చేయండి. మనం పక్క రాష్ట్రాలతో కలిసే ఉంటాము. ప్రతిదానికి అన్నిటికీ తీసుకొచ్చి అందరినీ కూర్చోబెట్టి ఒక జంబో అట్లా చేయాల్సిన అవసరం లేదు. ఈ ధర్మకర్తల మండలిలో పక్క రాష్ట్రాలను పెడితేనే వాళ్ళేదో మనం గౌరవించినట్టు లేకపోతే గౌరవించినట్టు వాళ్ళు అనుకోరు, ఎవరూ అనుకోరు. వాస్తవానికి మీరు పెట్టకపోతే వాళ్ళు అడగరు కూడా. కాబట్టి అలా అవసరం లేదు. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో, కొత్తగా అంటే ఇప్పటికి పదేళ్ళు అయిందిలేండి, దాదాపు పాతపడిపోయింది. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి రంగానికి సంబంధించిన వ్యక్తులు తయారు కావాల్సి ఉంది ప్రతి రంగంలో. ఎందుకంటే మనం ప్రతి దానికి హైదరాబాద్ వైపు చూస్తూ ఉన్నాం. ఎన్ని దశాబ్దాలు చూస్తారు? ఎప్పుడు ఇక్కడ వ్యక్తులు తయారవుతారు? ఆ వ్యక్తులు వ్యవస్థల్లోకి ఎప్పుడు వస్తారు? ఆ వ్యవస్థలు ఎప్పుడు స్థిరపడతాయి? కాబట్టి ఇటువంటివి దృష్టిలో పెట్టుకుని అది ఏ రంగమైనా సరే, ఆ దేవాలయాలు మాత్రమే కాదు మిగతావి కూడా. కాబట్టి ఆ విధంగా మన ఆంధ్రప్రదేశ్ వరకు ఆలోచన చేసుకుని ఇక్కడి ధర్మకర్తలతో ధర్మకర్తల మండలి ఏర్పాటు చేసుకుని, ఇప్పుడు తమిళనాడుకి మనం వెళ్తున్నాం. తమిళనాడులో ఎన్ని దేవాలయాలు ఉన్నాయి? మధుర లేదా, తంజావూరు లేదా, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు ఆరు లేవా? కాబట్టి వీటన్నింటికి పోయినప్పుడు అక్కడ ఎవరు ఎవరు దర్శనానికి వెళ్ళట్లేదా? అన్నీ చక్కగా జరగట్లేదా? కాబట్టి ఆ వాతావరణం వేరు, ఆ రంగం వేరు. రాజకీయ ఉపలబ్ధి కోసము మేము ఇదిగో ఇది చేసామని చెప్పుకోవటానికి ఆ రాష్ట్రం నుంచి నలుగురు, ఈ రాష్ట్రం నుంచి నలుగురు, ఆ రాష్ట్రం నుంచి నలుగురు తిరుమల తిరుపతి ధర్మకర్తల మండలిలో అవసరం లేదు. దేశంలో ఏ దేవాలయానికి అటువంటి వ్యవస్థ లేదు, ఇక్కడ కూడా అక్కర్లేదు. కేవలము ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళతోటి ధర్మకర్తల మండలి ఏర్పాటు చేయండి. అందరికీ చక్కటి వసతి ఏర్పాటు చేయండి, దర్శనం ఏర్పాటు చేయండి. చేస్తూ ఉంటే కొత్త కొత్తగా ఏమేమి ఆలోచనలు ఎవరెవరికి వస్తాయో సలహాలు సూచనలు తీసుకుంటూ చేసుకుంటూ ముందుకు వెళ్ళవచ్చు. జై శ్రీరామ్.